మగవాళ్లకు సెక్స్ సామర్థ్యం పెంచుకోవడానికి కానీ లేదా ఎక్కువ టైం ఎంజాయ్ చేయడానికి కానీ రకరకాల ట్యాబ్లెట్స్ ఉన్నాయి. అందులో వయాగ్రా అనేది ఒకటి. వయాగ్రా అనేది సుమారుగా ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వచ్చిన ట్యాబ్లెట్. దాని తర్వాత చాలా ట్యాబ్లెట్స్ వచ్చాయి. టెడలాఫిల్ అని, వర్డనాఫిల్ అని, అవెనాఫిల్ అని ఇట్లాంటి ట్యాబ్లెట్స్ వచ్చాయి. మరి ఆడవాళ్ళకి ఏమున్నాయని మీరు అడగచ్చు. నెట్లో మీకు చూస్తే ఫిమేల్ వయాగ్రా అని దొరుకుతుంది. కానీ scientific community has not endorsed it. ఇంతవరకు ఫిమేల్ వయాగ్రా అనేది లేదు. Female Viagra is nothing but a husband's behaviour. Husband అమ్మాయిని హర్ట్ చేయకుండా, పెళ్ళైన కొత్తలో యూజువల్గా అందరూ వచ్చి అబ్బాయికి గొప్పవాడిగా ఫీల్ అవుతుంటాడు, గొప్పవాడిగా చూస్తుంటారు. కనుక he went into cloud nine. ఒక్కొక్కసారి నోరు జారి మామగారి గురించో అత్తగారి గురించో చెడ్డగా మాట్లాడితే అమ్మాయి మనసులో ఉండిపోతుంది. కనుక పెళ్ళికి ముందే సింపుల్ ట్రైనింగ్ తీసుకోవాలి. ఎలా బిహేవ్ చేయాలి, అమ్మాయిని ఎలా బిహేవ్ చేయాలి, అమ్మాయితో ఎలా బిహేవ్ చేయాలి, అమ్మాయి రిలేటివ్స్తో ఎలా బిహేవ్ చేయాలని అక్కడ జాగ్రత్త తీసుకుంటే యూజువల్గా ఫౌండేషన్ బాగుంటే తర్వాత తర్వాత ఈజీగానే ఉంటుంది. కనుక సైంటిఫిక్ పద్ధతిలో అయితే ఇంతవరకు ఫిమేల్ వయాగ్రాలు లేవు. కానీ అమ్మాయికి తడి వచ్చేంతసేపు ఆగాలి. మగవాడికి ఎరెక్షన్ వస్తే he is ready for sex, he knows. మరి అమ్మాయి రెడీగా ఉందా లేదా ఎలా తెలియాలి? మానంలో తడి ఉందా లేదా మధ్య మధ్య వేలు పెట్టి చూడాలి. మానంలో తడి వచ్చేంత వరకు కౌగిలించుకోవడం, ముద్దించుకోవడము, రొమాంటిక్ విషయాలు మాట్లాడడము, ఇట్లా డబుల్ మీనింగ్ విషయాలు మాట్లాడడము, ఇట్లాంటివి చేయాలి. అప్పుడు బై ఛాన్స్ ఒకవేళ తడి రాకపోతే జైలకెన్ జెల్లీ అట్లాంటిది కానీ, వ్యాజలీన్ కానీ, లిక్విడ్ ఏమీ లేకపోతే కొబ్బరి నూనె కానీ వాటర్ కానీ పెట్టుకోవాలి. తర్వాత మీరు దగ్గరలో ఉన్నటువంటి లేడీ డాక్టర్ గారిని సంప్రదిస్తే వారు ఆ సీక్రెషన్స్ ఎందుకు తగ్గిపోయినాయని చూసి అవసరం అనుకుంటే హార్మోన్స్, ఎస్ట్రోజన్స్ అవి తగ్గి ఉంటే వాటిని పెడతారు. కనుక ఎప్పుడు కూడా అమ్మాయి రెడీ ఉందా లేదా, అమ్మాయికి నొప్పి రావట్లేదు కదా, అమ్మాయిని ఎలా సాటిస్ఫై చేయాలి అని అబ్బాయికి ఉండాలి, అబ్బాయిని ఎలా సాటిస్ఫై చేయాలి అనేది అమ్మాయికి ఉండాలి. యూజువల్గా అమ్మాయిలకు యాక్టివ్ రోల్ అవసరం లేదు, జస్ట్ లెగ్స్ని పక్కకు అనుకుంటే సరిపోతుంది. అబ్బాయికి మాత్రం అంగం గట్టిపడాలి. కనుక there is a small difference in the anatomy of the females and males. So అమ్మాయికి వయాగ్రా అవసరాలు చాలా తక్కువ ఉంటాయి, సైకలాజికల్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉంటాయి. యూజువల్గా నేప్ ఆఫ్ the neck అంటాం, నెక్ వెనకాల పోర్షన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. మగవాడికి sensation is maximum only in the penis, whereas ఫిమేల్స్కి మాత్రం మొత్తం శరీరం అంతా కూడా రకరకాలైనటువంటి నర్వ్ ఎండింగ్స్ ఉంటాయి. ఎక్కడ టచ్ చేసినా కూడా వాళ్ళకు ఒక రకమైన ప్రెషర్ వస్తుంది. ఎస్పెషల్లీ నేను చెప్పిన back of the neck is very important. అక్కడ టచ్ చేయడం కానీ అక్కడ ముద్దు పెట్టుకోవడం కానీ చేయాలి. These are all the basic things actually to be trained prior to marriage.
Fearless.